సోది చెప్పేవాళ్ళు నిజమేనా?
నిజం కాదు సార్, అబద్ధం చెప్తారు.
అందుకే ఎవరైనా అది ఇది మాట్లాడుతుంటే మనం మాట నీ సోది ఆపరా ఇంకా అంటారు, విన్నారా? ఇక నీ సోది ఆపు అమ్మా అంటారు. అంటే అర్థం ఏంటి? సోది నిజం కాదనే కదా. ఇంకా సోది మొదలెట్టింది ఆవిడ, సోదిగాడు. ఇక సోది ఆపితే మంచిది ఇంకా. అంటే అర్థం ఏంటి? దాంట్లో స్వచ్ఛత, స్పష్టత, నిజము లేదు అని అర్థం అనమాట. కాబట్టి అయితే ఇది డబ్బు సంపాదించడానికి, మనుషుల్ని భ్రమ పెట్టడానికి, మనుషుల్ని భయపెట్టడానికి, మనుషుల్ని నమ్మించడానికి, సంపాదించుకుంటానికి ఇది ఒక మార్గం అయిపోయింది అందరికీ. ఇప్పుడు సపోజ్ ఎవరైనా వస్తారు, ఏంటో ఇప్పుడు ఇంట్లో మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ఏదైనా చెప్పండి అన్నాం అనుకో, ఏమి లేదని చెప్తే ఇల్లు ఉంటుందా మీకు, అంతా బాగుంది మీరే ఉన్నది అంటే, బా ఈ సార్కి ఏం తెలియదు అబ్బా, ఏమి లేదంటాడు, ఏది చూసినా అంటారు. అదే అబ్బబ్బా ఏంటమ్మా ఎలా చేశారు, ఈ కిటికీ పక్కన పెట్టారండి, ఈ గుమ్మం వాకిలి ఇక్కడ పెట్టారండి, మీరు అర్జెంటుగా తీసి ఈ వాకిలిని ఒక అడుగు జరిపేయాలి, లేకపోతే ఈ పక్కన పెట్టుకోండి అని ఏదో ఒకటి పెట్టాలి. లేకపోతే ఇంట్లోనే ఉండొద్దు మీరు, ఈ ఇంట్లో మీరు అర్జెంటుగా ఖాళీ చేయకపోతే నష్టపోతారు. ఇక అప్పటి నుంచి మనం పట్టుకుంటుంది జ్వరం, జ్వరం జలుబు అన్నీ వచ్చేస్తాయి. వచ్చేసి ఆ టైంలో దగ్గు వచ్చినా భయమే, జ్వరం వచ్చినా భయమే, ఏదైనా పిల్లలకి ఏదైనా అయినా కూడా ఆయన చెప్పాడు కాబట్టి ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది. ఒకవేళ నీళ్లు మారి జలుబు చేసింది అనుకోండి, ఆయన చెప్పాడు కాబట్టి జరుగుతుంది. ఏదైనా వాతావరణం మారు దోమలు కుట్టో జ్వరం వచ్చింది అనుకోండి, ఆయన చెప్పాడు కాబట్టి వాకిలి ఇక్కడ ఉండకూడదు అన్నాడు, అందుకే మా ఇంట్లో జ్వరాలన్నీ వస్తూ ఉన్నాయి. ఇవన్నీ నిజమేనా?
అబద్ధం.
ఇవన్నీ అబద్ధం ఎక్కడ చెప్పగలరు?
అబద్ధమే సార్.
నిజమే కదా, అబద్ధం ఎక్కడ చెప్పగలరు? కానీ అబద్ధమని అన్నామంటే అది ఏంటో తెలియాలా
డబ్బులు సంపాదించుకోవడానికి
కదా. అబద్ధం ఏంటంటే ఇప్పుడు ఉదాహరణకి ఎవరన్నా ఏదైనా వర్క్ చేసుకుంటానికో, లేకపోతే పరుపులు కొట్టడానికో, లేకపోతే పిట్టలు కొట్టడానికో, ఇట్లా కొన్ని కొన్ని వృత్తులతో వచ్చి స్కూల్ దగ్గర చెట్ల కింద పడుకుంటారు. వాళ్ళకి తూర్పు దక్షిణ ఉందా? వాళ్ళ పిల్లలకి ఏమైనా దుమ్ము అవుతుందని వాళ్ళు ఏమైనా భద్రంగా పెట్టుకుంటారా? వాళ్ళు తలగా ఇటే పెట్టుకోవాలి, లేకపోతే నష్టమని ఉన్నదా? వాళ్ళకి వాకిళ్ళు ఉన్నాయా? మరి వాళ్ళకి ఏమైనా జబ్బులు రావడం చూసారు మీరు ఎప్పుడన్నా? ఉన్నదైనా సంతోషంగా తింటారు, బాగా హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. మరి అవి నిజమైతే వాళ్ళకి వాస్తులు ఏమని చెప్పండి?